హాయ్ అండి, నేను మీ Jasmy cooking. Today recipe వచ్చేసి నువ్వులు పల్లీలు బెల్లంతో లడ్డు చేస్తున్నానండి. ఇది చాలా మంచి హెల్దీ రెసిపీ అండి, మీరు కూడా ట్రై చేయండి. ఈ లడ్డు తింటే మీకు కాళ్ళ నొప్పులు ఉన్నా ఏమన్నా వీక్నెస్ ఉన్నా తగ్గిపోతుందండి. ఇందులో బెల్లంలో ఐరన్ ఎక్కువ ఉంటుంది, నువ్వులలో కాల్షియం ఉంటుంది. కాబట్టి మీరు ఈ లడ్డు ఖచ్చితంగా చేసుకుని తినండి. ఓకే అండి, ప్రాసెస్ చూద్దాం ఇప్పుడు ఎలా చేయాలో. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని పల్లీలను వేయించుకోవాలండి. పల్లీలు దూరగా మంచి కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. చూసారు కదండి, పల్లీలు ఈ విధంగా వేగినాక తీసి పక్కన పెట్టుకోవాలండి. ఈ పల్లీలను పూర్తిగా చల్లగా అయిన తర్వాత పొట్టు తీసి పెట్టుకోవాలి. అదే కడాయిలో ఒక కప్పు నువ్వులు వేసి వేయించుకోవాలండి. చూసారు కదండి, నువ్వులు కూడా చక్కగా వేగిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి చల్లారనివ్వాలి. చూసారు కదండి, పల్లీలు వేపుకొని మంచిగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ లాగా వచ్చేలాగా వేపుకోవాలండి. వేపుకొని చల్లారబెట్టుకొని చల్లారిన తర్వాత ఇలా పొట్టు తీసి మంచిగా పక్కన పెట్టుకోవాలి. వీటిని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలి. వీటిని ఇప్పుడు గ్రైండ్ చేసుకోవాలండి మెత్తగా. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో నువ్వులు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం తీసి పక్కన పెట్టుకోవాలండి. కొంచెం పలుకులు పలుకులుగా ఉంది కదా, ఇది కొంచెం పౌడర్ పక్కన పెట్టుకొని కొన్ని నువ్వులు కూడా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇవి కూడా మంచిగా ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. రెండు కలిపి, పల్లీలు నువ్వులు రెండు కలిపి. బెల్లము నువ్వులు పల్లీలు అన్నీ ఈక్వల్గా తీసుకున్నాను, త్రీ కప్స్ తీసుకున్నాను. ఈ బెల్లాన్ని కూడా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
చూసారు కదండి, ఈ విధంగా బెల్లము నువ్వులు పల్లీలని గ్రైండ్ చేసుకోవాలి. ఇది ఒక ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు లడ్డూలు చేసుకోవడమేనండి. ఎంతో సింపుల్ అయిన రెసిపీ అండి ఇది, చాలా హెల్దీ. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్ ఒకసారి, చాలా బాగుంటాయి. ఎలాంటి పాకము అవసరం లేదండి దీనికి, నెయ్యి అలాంటివి ఏవి అవసరం ఉండదు. సింపుల్గా ఈ మూడింటిని ఫ్రై చేసుకోవాలి. చేసుకొని మిక్సీ పట్టుకొని లడ్డూలు చుట్టుకోవడమే అండి. టెన్ మినిట్స్లో అయిపోతుంది ప్రాసెస్ మొత్తం. ఇప్పుడు ఇందాక మనం పక్కకు పెట్టుకున్న పల్లీలు నువ్వులని వేసుకొని అంతా ఒకసారి కలుపుకోవాలండి. అంతా ఒకసారి ఏ ఉండలు లేకుండా ఇలా కలుపుకున్న తర్వాత లడ్డూలు చుట్టుకోవడం అండి. బెల్లం మొత్తం కలిసేలా ఇలా ఉండలు గడ్డలు లేకుండా ఇలా అనుకోవాలి. ఇప్పుడు మనకి ఏ సైజులో అయితే లడ్డూలు కావాలో అదే సైజులో చేసుకోవడమే అండి. చూసారు కదండి, ఎంతో హెల్దీ అయిన లడ్డు రెడీ అయిపోయింది. చూసారు కదండి, ఎంతో బలమైన లడ్డు రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలా ఈ విధంగా ట్రై చేయండి. చూసారు కదండి టుడే రెసిపీ పల్లీలు నువ్వుల బెల్లం లడ్డు. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends.